అయితే ముఖ్యంగా చూస్తే చార్మినార్ వద్ద మాత్రము ఈ యొక్క దాదాపు ఈ యొక్క వినాయకులు ఎక్కడ కూడా స్ట్రక్ కాకుండా, అంటే శోభయాత్రలో ఎక్కడ ఉండకుండా చాలా క్లియర్ గా రూట్ మ్యాప్ కూడా చేసిన నేపథ్యంలోనే పూర్తిగా దీనికి సంబంధించి అదే తరహాలో కూడా రూట్ మ్యాప్ నేపథ్యంలో వినాయకులన్నీ కూడా నిమజ్జన కార్యక్రమం కూడా ప్రారంభమైందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే బాలాపూర్ వినాయకుడు కూడా మొదటిసారిగా దీనికి సంబంధించి 2 గంటలుగా ప్రాంతంలోనే అనుకున్న విధంగానే చార్మినార్ వద్ద కూడా చేరుకున్నారు. చేరుకొని ఇక్కడి నుంచి కూడా భాగ్యనగర ఉత్సవ కమిటీ స్వాగతం పలికింది. దాని తర్వాత హుస్సేన్ సాగర్ కూడా శోభయాత్ర బయలుదేరి వెళ్ళిన పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు చూస్తే ఈరోజు సాయంత్రం వరకు కూడా ఇదే తరహాలో కూడా ఒక్కొక్క వినాయకుడు కూడా నిమజ్జనానికి కూడా బయలుదేరుతున్న పరిస్థితి చూస్తున్నాము. ముందుగానే పోలీసులు కూడా చెప్పారు, సౌత్ జోన్ లో చాలా సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి, సెన్సిటివ్ ప్లేసెస్ ఉంటాయి కాబట్టి అక్కడ పోలీసులు చాలా పహారా ఉంటుంది. అక్కడ ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము కొంత సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేశాము. ఈ నేపథ్యంలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు కావచ్చు, ఏదైనా గొడవలు సృష్టిస్తే మాత్రము వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామనేది మాత్రం ప్రధానంగా పోలీసులు చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఈ తరహాలోనే శోభయాత్రకు సంబంధించిన నేపథ్యంలో ప్రతి సంవత్సరం ఏ విధంగా శోభయాత్ర కొనసాగుతుందో ఈ సంవత్సరం మాత్రము ఇంకా శాంతి భద్రతల నేపథ్యంలో చూస్తే మాత్రము కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేస్తారు. 25,000 మంది సిబ్బందితో పూర్తిగా హైదరాబాద్ లో యొక్క శోభయాత్రకు సంబంధించి పోలీసులు పాల్గొంటారు. ప్రత్యేకంగా శోభయాత్రలో కొంతమంది మహిళలను వేధించిన ఆకతాయిలు ఉంటారు. వారికి సంబంధించి ప్రత్యేకంగా she teams ను కూడా రంగంలోకి దించాము. ఎవరైనా అమ్మాయిలను వేధిస్తే వారిని వెంటనే అదుపులోకి తీసుకుంటాము, వారిపైన కఠిన చర్యలు కూడా తీసుకుంటామనేది మాత్రం ప్రధానంగా పోలీసులు కూడా చెప్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి క్రేన్స్ కూడా ఈసారి అధిక సంఖ్యలో కూడా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే నిమజ్జనం కార్యక్రమము హుస్సేన్ సాగర్ వద్దకు చేరుకోగానే ఎక్కడ కూడా వినాయకులకు సంబంధించి స్ట్రక్ కాకుండా, అంటే అక్కడ ఎక్కడ కూడా శోభయాత్ర ఆగిపోకుండా పూర్తిగా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టుగా పోలీసులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం మాత్రము చాలా ప్రశాంత వాతావరణంలో చాలా సాఫీగా ఈ యొక్క వినాయక నిమజ్జనం కూడా కొనసాగుతుంది. మనం చూడొచ్చు, ఇక్కడ చిన్న పిల్లలు ఇక్కడ డాన్సులు వేస్తున్నారు. ఎంతో ఆనందంగా కేరింతలు పెడుతూ ఈ యొక్క డాన్సులు వేస్తూ ఈ యొక్క శోభయాత్రలో కూడా పాల్గొంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇదే తరహాలోనే ఈ యొక్క శోభయాత్ర కూడా చార్మినార్ వద్ద కొనసాగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇదే తరహాలో కూడా ఈ యొక్క శోభయాత్ర కొనసాగుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్ గా చూస్తే ఇప్పుడిప్పుడే ఈ యొక్క నిమజ్జనం సంబంధించి శోభయాత్ర వినాయకులకు స్టార్ట్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. రాత్రి వరకు కూడా వినాయకులు తరలి వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఓల్డ్ సిటీలో దాదాపు 10,000 విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇదే విగ్రహాలు అన్ని కూడా చార్మినార్ వద్ద నుంచే వెళ్ళాలి. మిగతా రూట్స్ అన్నిటిని కూడా పోలీసులు బ్లాక్ చేశారు. వినాయకుడి నిమజ్జనం నేపథ్యంలోనే దీనికి సంబంధించి పోలీసులు ప్రతి వినాయకుడు కూడా చార్మినార్ మీదుగానే వెళ్లే విధంగా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం.
మొత్తానికి ఓవరాల్ గా మాత్రము చార్మినార్ వద్ద పోలీసులు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు కూడా ఎప్పటికప్పుడు సీసీ కెమెరాలను కూడా పర్యవేక్షిస్తారు. పర్యవేక్షించి ఏదైనా సమస్య ఉంటే ఉన్నతాధికారులు సిబ్బందికి కొన్ని సూచనలు కూడా జారీ చేస్తున్నారు. అక్కడ ఒక ఏదైనా వ్యక్తి మాత్రం అలజడి సృష్టిస్తే సీసీ కెమెరా ద్వారా గమనించడము, వారిని వెంటనే లిఫ్ట్ చేయడము, అలాంటి కార్యక్రమాలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. మనం చూడొచ్చు, అతిపెద్ద వినాయకులు కూడా ఇక్కడికి ఇప్పటికే చేరుకుంటున్నారు చార్మినార్ వద్దకు. ఎందుకంటే ఈ యొక్క పెద్ద పెద్ద విగ్రహాలు చార్మినార్ వద్దకు మొదటిగా ఈ యొక్క విగ్రహాలు మాత్రము నిమజ్జనానికి బయలుదేరి వెళ్తే మాత్రము ప్రధానంగా దీనికి సంబంధించి పూర్తిగా ఇక్కడికి వెళ్తాయి. చెప్పండి, చెప్పండి, మీ వినాయకుడు ఎక్కడి నుంచి వచ్చారు?
మా వినాయకుడి గురించి మాట్లాడవచ్చా? మేము అలియాబాద్ వాసులము. అలియాబాద్ అంటే చాలా పెద్ద వినాయకుడు. బాలాపూర్ కూడా ఏం లేకుండే అప్పుడు. మా వినాయకుడు ఉన్నప్పుడు మా పెద్ద గణేశుడు ఒక 50 నుంచి 60 ఏళ్ళ నుంచి మేము పెట్టుకుంటూ వస్తున్నాం. మా పెద్దవాళ్ళు చేసిర్రు, మా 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 బస్సు వాళ్ళంతా చాలా పెద్దగా చేసిర్రు. అప్పుడు మేము అప్పుడు చేపిస్తుంటే హైదరాబాద్లో వచ్చి చేపిస్తుండే. తర్వాత లాస్ట్ టైం గణేశుడు వచ్చేసి లడ్డు యాక్షన్ మాత్రం చాలా బాగా జరుగుతుంది. ఇగో ఇక మీ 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 మీడియా ఏంటంటే ఒక తప్పు చేస్తుంది ఏంటంటే ఆ బాలాపూర్ ఏం పైసలు ఇయ్యరు, గణేశునికి పైసలు ఇయ్యరు. కాకపోతే మా గణేశుని కాడికి మా సోదరుడు 1,80,000కు తీసుకున్నాడు మొన్న. మా తమ్ముడు 1,80,000కు తీసుకొని ఇవాళ 3,25,000కు మళ్ళీ పర్చేజ్ చేసిండు మా పెద్ద వినాయకుడు. అది ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నాం. బాలాపూర్ అనే గణేశుడు పొద్దున్న 2 నిమిషాలు ఇక్కడ
చరిత్ర ఉంది బాలాపూర్ కూడా, దాన్ని చిన్న చూపు కాదు, కానీ దానికి అన్ని ప్రైవేట్ వెహికల్స్ అవసరం లేదు. ఒక గణేశునికి అన్ని ప్రైవేట్ వెహికల్ దేనికోసము? ఇంత పోలీసు అంత రక్షకు ఎందుకు? అన్ని 10 బండ్లు అవసరమా? ప్రైవేట్ వెహికల్స్ ఎందుకోసము? అన్ని వినాయక చవితికి వినాయకులు తీసుకుని వెళ్ళే వాళ్ళే.
వాళ్ళదే గణేశుడా, మా గణేశుడు కాదా?
కానీ ప్రతి వినాయకుడు అన్ని వినాయక సాగర్కి వెళ్ళేవే, కానీ ఇన్ని ప్రైవేట్ వెహికల్స్ ప్రొవైడ్ చేయడం చాలా దురదృష్టకరం. గవర్నమెంట్ దాని మీద చర్య తీసుకోవాలి. వాళ్ళు ప్రైవేట్ వెహికల్లో మందు తాగకుండా చిందులు వేసుకుంటూ వెళ్తారు. దాని గణేషునికి ఏదో తీసుకోవాలని ఏమీ లేదు. అంత ప్రయారిటీ బాలాపూర్కి అవసరం లేదు.
అలియాబాద్ వినాయకుడు చాలా అతిపెద్ద భారీ విగ్రహంగా మనం చూస్తున్నాము. చాలా 40 సంవత్సరాల నుంచి కూడా తాము అతిపెద్ద భారీ విగ్రహాలను కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి కూడా ఒక బాలాపూర్, ఒక అలియాబాద్ సంబంధించిన గణేశుడు వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఈ యొక్క అలియాబాద్ వినాయకుడు కూడా చాలా ప్రత్యేకత ఉందని కూడా అంటున్నారు. చెప్పండి.
ఈనాటి 1955 సంవత్సరంలో ఈ వినాయకుని అనేది బండారు జగర్రాజ్ తిరుపతి భాస్కర్ రావు, స్వర్గీయ తిరుపతి భాస్కర్ రావు గారు ఈ వినాయకుడిని స్థాపించింది జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ వినాయకుడిని మరి గణేష్ ఉత్సవ సమితి స్టార్ట్ అయిన దగ్గరనే ఈరోజు అలియాబాద్లోనే గణేష్ ఉత్సవ సమితి ఆ రోజు జి పుల్లారెడ్డి గారు కానీ, ఆలేరు నరేంద్ర కానీ, తిరుపతి భాస్కర్ రావు కానీ, బండారు జగదాస్ కానీ వీళ్ళందరూ కూడా అక్కడ మన అలియాబాద్తో గణేశుని స్థాపించి ఫస్ట్ వినాయకుడు ఈ అలియాబాద్, తర్వాత ఖైరతాబాద్ పాత సిటీలోనేమో ఖైరతాబాద్ ఓల్డ్ సిటీలోనేమో ఈ అలియాబాద్ గణేశుని చారిత్రక పెద్ద వినాయకుడు. ఆనాటి శిల్పి రాజేందర్ గారు ఇక్కడ ఈ ఖైరతాబాద్ ఫస్ట్ ఇక్కడ వచ్చినాక ఖైరతాబాద్ అక్కడ వెళ్తుండే, ఇక్కడనే మనం ఆ అలియాబాద్లోనే తయారు చేస్తుండే. కాబట్టి ఈ 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ అలియాబాద్ గణేశునికి చాలా చరిత్ర ఉన్నది. ఈనాటి మళ్ళా 3,25,000 లడ్డు ఆక్షన్ పరకే విషయాలు అనేది ఆయన తీసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ 1,80,000కు పరకే విషయాలే ఈసారి రెండోసారి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖైరతాబాద్ అనేది సిటీలో పాతపట్నంలో ఈ అలియాబాద్కి చరిత్ర ఉంది, దీనికి పెద్ద కథ ఉన్నది. కాబట్టి మీరు మీడియా సోదరులు కూడా ఈ అలియాబాద్ గణేశునికి మీరు కంపల్సరీ తీయాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు. Thank you.
దానికి చూస్తే అలియాబాద్ వినాయకుడు మాత్రము 3,50,000కు పోయిందని కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అలియాబాద్ వినాయకుడు కూడా చాలా ప్రత్యేకత ఉంది. చాలా 50 సంవత్సరాల నుంచి కూడా వినాయకుడు కూడా తాము యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. చాలా అతిపెద్ద భారీ వినాయకుడుగా మనము చూడొచ్చు. అలియాబాద్ వినాయకుడు చాలా అతిపెద్దగా ఉన్నారు. దీనికి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది అలియాబాద్కు. ఆ యొక్క న్యూ సిటీలో ఖైరతాబాద్ వినాయకుడికి ఎంత ప్రత్యేకత ఉందో ఓల్డ్ సిటీలో అలియాబాద్కు సంబంధించిన వినాయకుడు కూడా అంత ప్రత్యేకత ఉందని చెప్పి కూడా అలియాబాద్కు సంబంధించిన గణేష్ ఆ ఉత్సవ సంబంధించిన కమిటీ సభ్యులు కూడా చెప్తున్నారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వినాయకుడు కూడా ప్రత్యేకత ఉంది అనేది మాత్రము మనకు చాలా కొన్ని రోజుల నుంచి కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వారి పూజలు కావచ్చు, వారికి సంబంధించిన వినాయకుని శోభయాత్ర కావచ్చు, వారు పాటించే ఆచారాలు కావచ్చు, అంతేకాకుండా లడ్డు వేలం పాట కావచ్చు, అక్కడ జరిగే ప్రత్యేక పూజలు కావచ్చు, 11 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ కూడా జరుగుతుంది. ఆ అన్ని పూజలు కూడా నిర్వహించి ఈ యొక్క శోభయాత్ర ద్వారా కూడా అతి భక్తులతో సంబంధించి ఒక నృత్యాలు వేస్తూ, డ్యాన్సులు చేస్తూ, ప్రత్యేకంగా డీజేలు పెడుతూ, బ్యాండ్లు కొడుతూ ఇలాంటి యొక్క శోభయాత్ర కూడా చాలా కొనసాగుతుంది ప్రశాంత వాతావరణంలో అనేది మాత్రము భాగ్యనగరంలో కనిపిస్తున్న కోలాహల వాతావరణం కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది.